Thank you so much. మా crime reel movie ఇంత సక్సెస్ అయినందుకు thank you. ఇలాగే చాలా చాలా రోజులు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా థియేటర్కి వచ్చి చూడండి, ఇంకా స్టిల్ రన్నింగ్.
రాణి నువ్వై ఉంటే చాలే నా గుండెల్లో, రాత్రి పగలు గడిపేస్తాలే మురిపించేటి నీ మాటల్లో. ఎంత మారానో ఎంత మీరానో మురిసిపోతున్నాను నేనుగా తేలని హాయిలో.
మీ అందరికి కూడా మా మూవీ టీం నుంచి.
అంతు చిక్కలేదు బొత్తిగా తేలుతూ ప్రేమలో.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మా టీం అందరం 3-4 డేస్ నుంచి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం, ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మా crime reel అనే ఫిలిం ఆల్రెడీ థియేటర్స్లో, అన్ని థియేటర్స్లో ఆడుతుంది. మీకు దగ్గరలో ఉన్న థియేటర్స్ మళ్ళీ మీరు అందరూ వెళ్ళి చూడండి. అలాగనే ఇప్పుడున్న సొసైటీ, ఇప్పుడున్న జనరేషన్ అంతా యూత్ అనే వాళ్ళందరూ ఎలా చెడిపోతున్నారో ఈ మూవీలో బాగా కనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా ఇప్పుడున్న సొసైటీలో ఏంటంటే డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి యూత్ అంతా ఎలా చెడిపోతున్నారో కూడా దీంట్లో బాగా కనిపిస్తుంది. అండ్ మా director is the producer Bigg Boss Sanjana, మీ అందరికి తెలుసు. నెక్స్ట్ అతి త్వరలోనే ఇంకొక కొత్త మూవీతో కూడా మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాము. అండ్ తిను క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ సిరి చౌదరి గారు మీ అందరికి తెలుసు, ఈ మూవీతో మీకు హీరోయిన్గా పరిచయం అవుతుంది. అండ్ అంజలి కూడా దీంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసింది. హీరో చిన్న వర్క్ ఉండి హీరో కూడా వెళ్ళిపోయాడు. Is the hero పేరు భరత్. మా డిఓపి సార్ వచ్చేసి బాబు గారు, మా అందరినీ చాలా అందంగా చూపించాడు మూవీలో. ప్లీజ్ మీరందరూ రావాలి థియేటర్స్కి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. crime reel మీరు అందరు చూడాలి.
మూవీని సక్సెస్ చేసినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ మా చిన్న సినిమాని మేము చాలా ఫీల్ అయ్యాం, కాకపోతే పెద్ద సినిమా చేశారు, అందరూ చూసి చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ఇంకా బాగా ఆదరించాలని, అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడాలని ప్రేక్షకులను కోరుకుంటున్నాం. ఈ సినిమాకి ఇంత క్రేజ్ రావడానికి మెయిన్ కారణం మా సంజన.
హాయ్, మాది చిన్న మూవీ అని మీరు ఎవరు చూడకుండా ఉండకండి. మా మూవీలో మంచి మెసేజ్ ఉంది, ఖచ్చితంగా మీరు అందరూ చూడండి, మీ అందరికీ నచ్చుతుంది మా మూవీ. థియేటర్స్లో ఇంకా అవైలబుల్గా ఉంది మా మూవీ. సో మీరు అందరూ తప్పకుండా వచ్చి మా crime reel మూవీ చూడండి. అంతే, thank
you. ఈ మూవీలో మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చింది సంజన గారు. Thank so much.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.